పశ్చిమ గోదావరి జిల్లాలో జలశక్తి అభియాన్ అమల్లో ఎంపిక చేసిన పనులను చేపట్టి పూర్తి చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. స్థానిక కలెక్టరేట్ వశిష్ట సమావేశ మందిరంలో జలశక్తి అభియాన్ కేంద్రం నోడల్ బృందం సభ్యులు మరియు Department of Agriculture and Farmers Welfare Director Doctor Jitendra సింగ్తో జిల్లా కలెక్టర్ నాగరాణి సమావేశమై జిల్లాలో జరుగుతున్న జలశక్తి అభియాన్ కార్యక్రమాలను వివరించారు. జలశక్తి అభియాన్ కేంద్ర నోడల్ బృందం సభ్యులు మరియు Department of Agriculture Farmer Welfare Director Jitendra Singh మాట్లాడుతూ, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ వారి జలశక్తి అభియాన్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర నోడల్ బృందం వారు జూలై పన్నెండు నుంచి పద్నాలుగు వరకు మూడు రోజుల పాటు జిల్లాలో పర్యటించనున్నట్లు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలో జలశక్తి అభియాన్ మరియు జలజీవన్ మిషన్ కార్యక్రమాలు ఏ విధంగా అమలు జరుగుతున్నాయో పరిశీలించి కేంద్రానికి నివేదిక సమర్పించడం జరుగుతుందన్నారు. మూడు రోజుల పాటు జరిగే పర్యటనలో ముందుగా పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కన్వర్జెన్స్ అధికారులతో ఈరోజు కన్వర్జెన్స్ మీటింగ్ నిర్వహించడం జరిగిందన్నారు. మొగల్తూరు, నరసాపురం, తాడేపల్లిగూడెం మండలాలకు చెందిన వివిధ గ్రామాల్లో పదిహేడు పనులను సందర్శించి వేతనదారులతో, రైతులతో సమావేశం అవనున్నట్లు తెలిపారు. కేంద్ర నినాదమైన నారీ శక్తి సే జలశక్తి నినాదాన్ని ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలని కమిటీ సభ్యులు ఈ సందర్భంగా తెలిపారు. జిల్లాలో మహిళా భాగస్వామ్యంతో జల సంరక్షణ కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టాలని ఆయన కోరారు. జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ, జిల్లాలో ఎక్కువగా వ్యవసాయం, ఆక్వా సాగు జరుగుతుందని, ఉద్యానవన సాగు తక్కువగా ఉంటుందని వివరించారు. సముద్ర తీర ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతం కావడంతో నీటి వనరుల లభ్యత ఉంటుందన్నారు. జిల్లాలో జలశక్తి అభియాన్ కింద కాలువల్లో, డ్రైన్స్లో పూడికతీత పనులకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ సైంటిస్ట్ మౌనిక, జిల్లా నీటి యాజమాన్య సంస్థ project director Sudheer Babu, D R D A P D M S S Venugopal, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జడ్ వెంకటేశ్వరరావు, టీపీఓ విక్టర్, ముఖ్య ప్రణాళిక అధికారి, జిల్లా అటవీ శాఖ అధికారి, డ్వామా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
We coming from outside, we don't realize really that what where, what kind of problem the district is facing. So you have pointed out it's a floodplain, flood prone area. So every so usefully, and aquaculture is now getting popular. When we are looking at the international forum also, there are many things are going on, on especially on. So aquaculture is getting more prominent prominence in the overall fisheries scheme of things. So uh, I think uh, the if we and uh, uh, to conserve this resource, to not